హాయ్ అండి, నమస్తే. స్త్రీలు జడలు ఎందుకు వేసుకుంటారు, జడకి మూడు పాయలే ఎందుకు అల్లుతారో చూద్దాం. ఇప్పుడు అంటే ఫ్యాషన్ పేరిట జుట్టును వదిలేసుకోవడం ఎక్కువ మంది. కానీ ఒకప్పుడు అందరు మహిళలు వయసుతో సంబంధం లేకుండా జడ వేసుకునేవారు. ఈ జడ కూడా మూడు విధాలుగా వేసుకునేవారు. ఒకటి, రెండు జడలు వేసుకోవడం. రెండు జడలు వేసుకుంటే ఆమె ఇంకా చిన్నపిల్ల అని, పెళ్లి కాలేదని అర్థం. అంటే ఆ అమ్మాయితో జీవ ప్లస్ ఈశ్వర సంబంధం విడివిడిగా ఉందని అర్థం. రెండవది, ఒక జడ వేసుకోవడం. పెళ్ళైన ఆడపిల్లలు మొత్తం జుట్టును కలిపివేసి ఒకటే జడగా వేసుకునేవారు. అంటే ఆమె తన జీవేశ్వరుణ్ణి చేరి వివాహం చేసుకుని భర్తతో కలిసి ఉంటుందని అర్థం. మూడవది, ముడి పెట్టుకోవడం. జుట్టును ముడివేసుకొని కొప్పులా పెట్టుకుంటుంది. అంటే ఆమెకు సంతానం కూడా ఉందని, అన్ని బాధ్యతలను మోస్తూ గుట్టుగా ముడుచుకుంటుందని అర్థం. అయితే ఒక జడ వేసుకున్నా, రెండు జడలు వేసుకున్నా, చివరకు కొప్పు పెట్టుకున్నా కూడా జుట్టును మూడు పాయలుగా విడతీసి త్రివేణి సంగమంలా కలుపుతూ అల్లేవారు. ఈ మూడు పాయలకు అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి తను, రెండు భర్త, మూడు తన సంతానం. ఈ మూడు పాయలకు అర్థం. రెండవది సత్వ రజ తమో గుణాలు. మూడవది జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి అని అర్థం. అమ్మాయిలు వేసుకునే జడని బట్టి వారు వివాహితుల, అవివాహితుల, పిల్లలు ఉన్నారా లేరా అన్న విషయం తెలిసిపోయేది. ఇంత అర్థం ఉంది కాబట్టే మన సంస్కృతి సాంప్రదాయాలు నేటికీ పూజింపబడుతున్నాయి. పాశ్చాత్య సంస్కృతి పేరిట మనమే వాటిని పాడు చేసుకుంటున్నాం. జుట్టు విరబోసుకొని ఉండడం అరిష్టం, జ్యేష్ఠాదేవిని ఆహ్వానించినట్టే. అందుకే ఆడపిల్లలు కనీసం రెండు పాయలైనా అల్లుకోవాలి. గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా విరబోసుకొని వెళ్ళకూడదు. రెండు పాయలైనా అల్లుకొని వెళ్ళాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే.